Hello, hi, good morning, welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు కదా, చట్నీ చేయబోతున్నాను అనమాట. అది కూడా మా చిన్నకి ఇష్టమైన చట్నీ, పుదీనా చట్నీ చేస్తున్నా. దానికోసం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అన్నీ తయారుగా, కొన్ని నువ్వులు వేయించుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చిట్పటలాడి వేయించుకొని పక్క పెట్టుకొని, ఆల్రెడీ కడాయి పెట్టుకొని అందులో పచ్చిమిర్చి మంచిగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పెట్టుకుంటాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. చట్నీలు అంటే ఎవరికైనా పిల్లలకు నచ్చుతున్నాయి కదా, మంచిగా తింటారు అనమాట. వేడి వేడి అన్నంలో చట్నీతోటి మంచిగా తింటాడు. మా చిన్నుకైతే టమాటా చట్నీ, పుదీనా చట్నీ, ఇట్లాంటి చట్నీలు పప్పులు అంటే చాలా ఇష్టం. అందుకే మా చిన్ను కోసం ఈరోజు పుదీనా చట్నీ చేస్తున్నాను అనమాట. అందుకోసం మీకు కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. రోట్లో వేసి నూరితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే మాకు రోలు లేదు, అందుకే మిక్సీలో పట్టిన అనమాట. మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా, చూసినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి మా వీడియోస్. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. నువ్వులు మిక్స్ పట్టుకున్నా కదా, మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిర్చి కూడా వేగినాయి. అట్లా కట్ చేసి వేసి ఏంటంటే చిల్లకుండా మన మీద పడకుండా మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. మళ్ళీ అదే ఆయిల్లో మనం ముందుగానే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న టమాటా, కొంచెం చింతపండు వేసుకోవాలి. అంత నీట్గా కడిగి పెట్టుకున్నా. కొంచెం వగరు అలా రాకుండా కొంచెం టమాటా, ఒక 2-3 టమాటాలు, కొంచెం చింతపండు, ఒక 2-3 రెబ్బల చింతపండు. మంచిగా ఇది కూడా మెత్తగా దగ్గరకు మగ్గే విధంగా మగ్గబెట్టుకోవాలి. కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గుతుంది. సాల్ట్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ అలా ఉంచితే మంచిగా మగ్గిపోతుంది.
చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మాకు కామెంట్ చేసి పెట్టండి. లేదు ఇంత ముందుకే మీరు చేసినట్లయితే లైక్ చేయండి. అగో మొత్తం మగ్గిపోయింది దగ్గరికి. చల్లారిన తర్వాతకి మిక్సీ పట్టుకొని కోపు చేసుకోవడమే. మిర్చి ముందుగానే వేయించుకున్నా కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ మిక్సీ పట్టుకొని కోపు చేసుకుంటున్నా. తాలింపు కోసం కొంచెం ఎండుమిర్చి, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూసిన తర్వాతకి మర్చిపోకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాల మనం ఇంత ముందుకు మగ్గ పెట్టినాం కదా పుదీనా, అవి చల్లారిలోపు ఇది కోపు తాలింపు వేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం అన్నీ వేసుకోవచ్చు. ఇక తాలింపు అంటే అందరికీ తెలిసిన విషయమే కదా, ఏముంటే అవి వేసుకోవచ్చు. ఏవంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇది కూడా మిక్సీ కొంచెం బరదగా పట్టుకున్నా, మరీ మెత్తగా పట్టుకుంటే మా వాళ్ళకు నచ్చదు. ఒకసారి లైట్గా అలా పట్టి పెట్టుకున్నా. మళ్ళీ వేడి చేసుకున్నాను అన్నమాట. అంతే అయిపోయింది ఫైనల్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for the watching. Like, share, subscribe.